ఈ క్రిస్మస్ కాలంలో మనము క్రీస్తును ఆరాధించాలి, క్రీస్తును ఆరాధించాలి. తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కును మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పారు. చూడండి, ఆయన ఎవరు? రాజు. He is the king. అందుకే ప్రవీణ్ పగడాల దైవజనులు అన్నగారు మహిమలోకి వెళ్ళారు. ఇప్పుడు ఆయన అంటాడు, నా రాజు, నా రాజు, He is my king, He is my king. నిజమే, ఆయన రాజు. ఆయన రాజ్యము ఇహ సంబంధమైనది కాదు. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము. ఆ రాజ్యము పరలోక రాజ్యము. ఆ రాజ్యంలోనికి ప్రవేశించాలంటే హృదయంలో ఎవరుండాలి? ఎవరుండాలి హృదయంలో? క్రీస్తు ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హృదయంలో క్రీస్తు ఉండాలి. హృదయంలో క్రీస్తు పుట్టాలి. క్రీస్తుకు హృదయంలో అవకాశం ఇవ్వాలి. పరలోక రాజ్యానికి ప్రవేశించాలంటే అంత ఆషామాషి కాదు ప్రియులారా. అన్ని మార్గాలు గుండా మనం ప్రవేశించలేం. ఆయన అంటాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్పక ఎవరు కూడా పరలోక రాజ్యం రారు. He is the